Hello friends, welcome back to our channel. Middle ఈస్ట్లో ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య ఘర్షణలు పెరుగుతున్న నేపథ్యంలో యుఎన్ శాంతి పరిరక్షణ దళంలో భాగంగా ఇజ్రాయెల్ లెబనాన్ దేశాల సరిహద్దులో మోహరించిన భారత సైన్యం అక్కడి పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తోంది. లెబనాన్లో ఇటీవల జరిగిన పేజర్ పేలుడు హిజ్బుల్లా ఇజ్రాయెల్లను యుద్ధం అంచున ఉంచింది. కాగా శాంతి భద్రతల పరిరక్షణలో భారత సైన్యం కీలక పాత్ర పోషిస్తోంది. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ మిషన్ కింద భారత సైన్యం సమస్యాత్మక ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దుల్లో మోహరించింది. లెబనాన్ ఇజ్రాయెల్ మధ్య సరిహద్దుగా ఉన్న బ్లూ లైన్లో దాదాపు 600 మంది భారతీయ సైనికులు మోహరించారు. ఈ దళం లెబనాన్లోని ఐక్యరాజ్య సమితి మధ్యంతర దళం UNIFILలో భాగం. ఇది యుద్ధ ప్రాంతంలో శాంతి స్థిరత్వాన్ని కొనసాగించడానికి అంకితం చేయబడింది. ఐక్యరాజ్య సమితి మధ్యంతర దళం ఇన్ లెబనాన్ UNIFIL మిషన్లో భాగంగా దాదాపు 600 మంది భారతీయ సైనికులు ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దు వెంబడి మోహరించారు. ప్రాంతంలో వారి పాత్ర నేరుగా సంఘర్షణలో పాల్గొనకుండా శాంతిని కాపాడుకోవడం మరియు కవ్వింపులను నిరోధించడంపై దృష్టి పెడుతుంది. రక్షణ వర్గాల సమాచారం ప్రకారం భారత సైనికులు మోహరించిన మైదానంలో పరిస్థితిని భారత సైన్యం నిశితంగా పరిశీలిస్తోంది. బ్లూ లైన్ అంటే శాంతి పరిరక్షణ జోన్గా పనిచేస్తుంది. ఇంకా ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య వివాదం పెరగకుండా నిరోధించడానికి యుఎన్ దళాలు పనిచేస్తాయి. భారత సైనికులు చురుకైన పోరాటంలో పాల్గొన్నప్పటికీ అత్యంత సున్నితమైన ఈ ప్రాంతంలో స్థిరత్వాన్ని కాపాడే బాధ్యత వారిదే. యుఎన్ సిబ్బంది శాంతి పరిరక్షక కార్యకలాపాలను రక్షించడం, అలాగే సరిహద్దు వెంబడి హింస చెలరేగకుండా నిరోధించడం వారి ప్రాథమిక లక్ష్యం. ఇదిలా ఉంటే ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళం ఎక్కువగా సామాన్య ప్రజలను యుద్ధం బారిన పడకుండా కాపాడటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఇరు దేశాలకు చెందిన సామాన్య ప్రజలను కల్లోలిత ప్రాంతాల నుంచి దూరంగా తీసుకువెళ్లడం, వారిని సురక్షిత స్థావరాలలో ఉంచడము, మెరుగైన వసతి సదుపాయాలు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించడం, అదేవిధంగా యుద్ధంతో సంబంధం లేని వారిపైన దాడులు జరగకుండా చేయడము వంటి విధులను నిర్వర్తిస్తుంది. వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో భారత సైన్యంతో పాటు ఇతర దేశాలకు చెందినటువంటి సైన్యం కూడా ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళంలో తమ విధులను నిర్వర్తిస్తోంది. ఇదిలా ఉంటే పశ్చిమాసియాలో తలెత్తిన వివాదం నేపథ్యంలో భారత్ తన వైఖరిని తటస్థంగానే ఉంచింది. ఇప్పటి వరకు ఇరు పక్షాల్లో ఎవరికీ కూడా తమ మద్దతును తెలపలేదు. అటు ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తున్న నేపథ్యంలో భారత విదేశాంగ విధానం ప్రకారం ఇరు దేశాలతోనూ సమాన మైత్రిని కొనసాగించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇరాన్లోని చాబహార్ పోర్ట్ భారత చమురు అవసరాలకు అత్యంత కీలకమైనది. మరోవైపు ఇజ్రాయెల్ దేశంతో మన దేశం అనేక రక్షణ ఒప్పందాలు కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా భారతదేశం ప్రచ్ఛన్న యుద్ధం కాలం నుంచి కూడా అలీనా విధానాన్ని అవలంబిస్తున్న సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.